జిల్లా స్థాయి కలెక్టరేట్ ఎదుట ఆత్మగౌరవ దీక్ష పేరుతో నిరసన కార్యక్రమం ఎందుకు చేపట్టామంటే, మేము గత 14 సంవత్సరాలుగా సమగ్ర శిక్ష పాఠశాల విద్యాశాఖలో కీలకంగా పనిచేస్తున్నాం. మాకు గత 6 సంవత్సరాలుగా వేతనాల పెంపుదల లేదు. అదేవిధంగా మేము ఈ సమస్యలను అడుగుతున్నామని ప్రభుత్వం నూతనంగా కొత్త సమస్యను మా మధ్య సృష్టించింది. మేము కాంప్లెక్స్లో పనిచేస్తుంటే రాష్ట్రంలో 4034 మంది కాంప్లెక్స్లు ఉంటే అందులో 3521 మంది పనిచేస్తున్నాం. మన జిల్లాలో 215 కాంప్లెక్స్లు ఉంటే ఇప్పుడు 136కి క్లస్టర్లు కుదించారు. 79 మంది మిగులుగా ఉన్నారని చెప్తా ఉన్నారు. అట్లాగే రాష్ట్రంలో 1200 చిల్లర మంది మిగులుగా ఉన్నారు. వీళ్ళని మేము ఎక్కడ పంపితే అక్కడికి వెళ్ళాలి, వేరే మండలాలకు వెళ్ళాలి, వేరే జిల్లాలకు వెళ్ళాలని చెప్పి సిఆర్ఎంటీల పైన రేషనలైజేషన్ చేస్తూ ఏబీ క్లస్టర్ విధానాన్ని తీసుకొచ్చింది. మేము దాన్ని రద్దు చేయాలని జియో నెంబర్ 65ను అమలుపరిచి పాత కాంప్లెక్స్లోనే సిఆర్ఎంటీలను కొనసాగించాలని మాది ఫస్ట్ ఒక డిమాండు. రెండో డిమాండు, పాఠశాల విద్యాశాఖలో విలీనం చేసి రాబో డిఎస్సిలో వెయిటేజీ కల్పించి ఉద్యోగ భద్రత కల్పించాలని మా రెండో డిమాండు. మూడోది, ఉద్యోగ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచి గ్రాడ్యుటీ అమలు చేయాలని. అదేవిధంగా ఉద్యోగి సిఆర్ఎంటీగా ఉద్యోగం చేస్తున్నప్పుడు సాధారణ మరణానికి 5 లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షలు చెల్లించాలని మా డిమాండు. మాకు ఖచ్చితమైన నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అంటూ లేదు, ఈ సమయపాలన లేదు. ఖచ్చితమైన జాబ్ చార్టును అమలుపరచాలని ఈ పై డిమాండ్లతో మేము 4వ తేదీన మండల స్థాయిలో నిరసన చేసి ఎంఈఓ గారికి, ఎంఆర్ఓ గారికి వినతిపత్రాలు ఇచ్చాం. ఈరోజు 15వ తేదీన జిల్లా కలెక్టరేట్లో అన్ని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్లో ధర్నా నిర్వహిస్తున్నాం. రాబో సోమవారం 22వ తారీఖున చలో విజయవాడ మేము చేపట్టాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచే విధంగా మేమందరం ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మా అయితే ఏదైతే న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో వాటి అన్నింటినీ ప్రభుత్వం తీర్చాలని కోరుతా ఉన్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.